దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవా దేవుడు తెలియపరిచిన మాట ఏంటంటే, మానవుడు బ్రతకాలంటే భోజనం మాత్రమే అవసరం లేదు, కానీ దేవుని మాట కావాలి. అంటే నా మాట నీకు ఎంతో ప్రాముఖ్యమైనది నా కుమారుడా కుమార్తె అని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. భోజనం చేసేది మాత్రం బ్రతకగలుగుతాడా? ఈ రోజుల్లో చాలామంది తింటూనే ఉన్నారు, భోజనం చేస్తూనే ఉన్నారు, కానీ చనిపోవట్లేదా? చనిపోతుండ్రు. నరకం చనిపోయిన ఎక్కడికి నరకం వెళ్ళిపోతున్నారు. ఈరోజు దేవుడిని తెలియపరిచిన విషయం ఏంటంటే, మానవుడు మనుషుడు రొట్టె వలన బ్రతకడు. రొట్టె మానవునికి అప్పటికప్పటికి ఆకలి తీరుస్తుంది, కానీ దేవుని మాట ఖచ్చితంగా నన్ను బ్రతికింపచేస్తుంది. అందుకే యేసు ప్రభు దేవుడి భూలోకంలో ఉన్నప్పుడు ఆయన బోధ చేస్తున్నప్పుడు వందల మంది వేల మంది జన జన సమూహము ఆయన వెంట వెళ్తున్నవారు. ఎప్పుడు ఒక చోట అయిపోయి ఇంకో చోటుకు మళ్ళీ వెళ్ళేవారు. ఒకసారి ఒక సందర్భంలో అయితే ఒక మూడు రోజులంతా కూడా యేసు ప్రభు మాటలు వినుకుంటూనే ఉన్నారు. భోజనం అనేది గుర్తు లేకుండా. ఆఖరి దేవుడు వారి మీద కనికరపడి వారికి ఆహారం పెట్టడం జరుగుతుంది కూడా. ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, దేవుని మాట ఎంత విలువ కలిగింది, దేవుని యొక్క వాక్యము ఎంత గొప్పది. ఆయన వాక్యము ఈ సమయందు ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారు ధన్యులు. నిజంగా నువ్వు వింటున్నావు చూడు ఈ మాట, అనుకోకుండా ఈరోజు ఇది ఈరోజు మొట్టమొదటిసారి వింటున్నావేమో ఈ మాటలు, లేదా రెగ్యులర్గా ఈ మాటలు వింటూ వింటూ ఈరోజు వింటున్నావేమో. నువ్వు రెగ్యులర్గా వింటున్నా అనుకోకుండా మొట్టమొదటిసారి ఈ ఛానల్ దర్శించి వింటున్నా కానీ నువ్వు ధన్యుడవు. ఎందుకంటే దేవుడు తన కృపను నీ మీద నీ మీద ఉంచి నీకు యొక్క మాటలను వినిపించేలాగా చేస్తున్నాడు. ఆయనను ప్రేమిస్తున్నాడు. మానవుడు రొట్టె వలన ఇప్పుడు ఆహారం సంపాదించుకోవడం కొరకు, ఆహారం తినడం కొరకు, భోజనం చేయడం కొరకు ఏం చేయాలి? మన దగ్గర డబ్బు కావాలి. డబ్బు ఉంటే మనము భోజనం చేయవచ్చు. అది ఎటువంటి భోజనం చేయొచ్చు. ఆ డబ్బు కావాలంటే ఏం చేయాలి? పని చేయాలి, కష్టపడాలి, జాబ్ చేయాలి, బిజినెస్ చేయాలి, ఏదో పని చేయాలి. అంటే మా చాలామంది ఈరోజు అనుకుంటే నాకు ఈ ఈ జాబే నాకు సర్వస్వం, ఇదే నా ఇదే నాకు భోజనం పెడుతుంది, ఈ బిజినెసే నాకు సర్వస్వం, ఇదే నాకు భోజనం పెడుతుంది, నా కుటుంబాన్ని సాకుతుంది, నా కుటుంబాన్ని నా పిల్లల్ని నడిపిస్తుంది, పోషిస్తుంది అని చెప్పేసి నీకున్న జాబుని బట్టో, నీకున్న బిజినెస్ బట్టో, నీకున్న పేరు ప్రఖ్యాతిని బట్టో, నీకున్న నీ దగ్గర ఉన్న ప్రాపర్టీస్ని బట్టో, నీ దగ్గర ఉన్న బంగారాన్ని బట్టో, నీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులను బట్టో నువ్వు అనుకుంటూ గర్విస్తున్నావేమో. ఒకవేళ మా ఎంత డబ్బున్నా కానీ మానవుడికి డబ్బు బ్రతికించలేదు.
మనం గమనించాం కదా, కరోనా కష్టకాలంలో ఎంతమంది డబ్బులున్న వారు సైతం కూడా ఏమైపోయారు, కలిసిపోయారు కాలగర్భంలో. చనిపోయిన వారు ఎంతమంది లేరు. డబ్బు మనల్ని మానవుని బతికించదండి, డబ్బు బ్రతికించదు. నిజమైన జీవితం దేవుని మాట ద్వారా. తప్పకుండా నువ్వు ఈరోజు దేవుని మాట వింటున్నావు కదా, తప్పకుండా నువ్వు జీవిస్తావు, నువ్వు బ్రతుకుతావు. ఒకవేళ నువ్వు అనారోగ్యంతో ఈ మాట వింటున్నావేమో, ఒకవేళ ఒకవేళ చేతబడి క్రియల ద్వారా బాధపడుతూ నేను ఎప్పుడు చనిపోతానని చెప్పేసి భయపడుతూ భయంకరమైన మరణ పడక స్థితిలో ఉండి వింటున్నావేమో ఒకవేళ, ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ డబ్బులను బ్రతికించదు, నువ్వు తినే ఆహారాన్ని బ్రతికించదు. కొంతమేరకు శరీరానికి శక్తిని ఇస్తుంది అంతేగాని నిజమైన బ్రతుకు జీవితం ఏంటంటే దేవుని మాట, యేసుక్రీస్తు మాట. ఆయన ఏ మాట తెలియజేస్తున్నాడు? నేను నీకు తోడుగా ఉంటాను, నేను నా సన్నిధి తోడుగా వచ్చును, నేను స్వస్థపరిచి యెహోవా నేనే, ఇలాంటి నిన్ను ఆశీర్వదిస్తాను, ఇలా ఎన్నో మాటలు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆయన మాటకు శక్తి ఉందండి, ఆయన మాటకు విలువ ఉన్నది. ఒక మానవుడు, ఒక అధికారి మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకుంటాడో నిలబెట్టుకోడో, కానీ యేసయ్య మాట ఇస్తే మాత్రం వెనకకి తగ్గని తగ్గడు, తప్పకుండా నెరవేరుస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఎక్కడ లేనంటి శోధనలలో, ఇబ్బందుల్లో, అనారోగ్యాల్లో, ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ కుటుంబాల సమాధానం లేకుండా ఎంతో బాధతో నువ్వు ఉన్నావేమో ఒకవేళ, దేవుడిస్తున్న మాట ఇది. నా కుమారుడా, కుమార్తె, నువ్వేదో నువ్వు సొంత ప్రయత్నం చేస్తున్నావు, సొంత ప్రయత్నం ద్వారా నువ్వు సమాధానం పొందుకుందాం, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పొందుకుందాం ప్రయత్నం చేస్తున్నావు. లేదు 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 లేదు, ఎవరి ద్వారా పొందుకుంటావు? దేవుడి మాట. ఈరోజు దేవుడు నీకు మాట ఇస్తున్నాడు, ఆయన మాట నమ్ము, ఆ మాటను బట్టి ముందుకు సాగు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను తోడుగా ఉంటాను, నీ కుటుంబాన్ని సరి చేస్తాను, నీకు సమాధానం దయచేస్తాను, నీకు ఆరోగ్యం దయచేస్తాను, నేను ఐశ్వర్యవంతుని కనుక నీకున్న నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేస్తాను, నేను నీకు తోడుగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని దేవుడు నీకు తెలియపరుస్తుంటుండగా నువ్వు ధైర్యంగా ముందుకు సాగు, సంతోషంగా ఉండు, ఆయన మాటను పట్టుకొని ఉండు. అంతేగాని నేను ఇంత పని చేస్తే, ఇంత కష్టపడితే నా డబ్బులు వస్తాయి కదా, దీని ద్వారా నేను నేను నా నా రోగాన్ని న్యాయం చేసుకోవచ్చు హాస్పిటల్కి వెళ్ళి, లేకపోతే ఈ డబ్బులు పెట్టి నేను ముందు ముందుకు వెళ్ళిపోతే నా అప్పులు కట్టుకోవచ్చు అని చెప్పి నువ్వు అనుకుంటూ వెళ్తున్నావు కావచ్చు. నీ పని, నీ డబ్బు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వదు, నీ అప్పులు తీర్చలేదు, నీకు ఆ బాధలు తీసివేయలేదు, కానీ దేవుని మాటనే నీకు సమస్తాన్ని నెరవేరుస్తుంది. అందుకే ప్రతిరోజు కూడా యేసు ప్రభు మాటలు విను, ఇట్లాంటి వాగ్దానాలు నువ్వు నెమరు వేసుకో, ధ్యానం చేయి. వింటున్న నీవు ధన్యుడు కదా. అదేవిధంగా ఎవరైతే వినలేకపోతున్నారో వినే వాళ్ళకు కూడా వినేలాగా తెలియపరచు, వినేలాగా వాళ్ళకి తెలియపరచు. ఈ యొక్క వాక్య వాగ్దానాన్ని ఇతరులకు నువ్వు పంపించు, దాని ద్వారా నీవు దీవించబడతావు, వారు దీవించబడతారు. సో కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితాన్ని బట్టి నువ్వు కృంగిపోమాకు ఏమాత్రం కూడా. నాకు బ్రతుకు లేదు, నాకు మరణమే నాకు దిక్కు, నా కుటుంబం, నా పిల్లలు నాకు చెప్పిన మాట వినట్లేదు, నేను ఎందుకు బ్రతికి, నాకు నా అప్పులు బట్టి నేను ఈ అప్పులు తీర్చలేకపోతే నాకు ఎందుకు బ్రతుకు అని అనుకుంటున్నావు కావచ్చు. ఈ రోగం నన్ను చంపివేస్తుంది, నాకెందుకు ఈ బ్రతుకు అని అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ తప్పు నిర్ణయాలు తీసుకుందాం అనుకుంటున్నావు. కానీ ఇప్పుడు దేవుని కుమారుడు కుమార్తె, దేవుడి రోజు తెలియపరుస్తుండు. దేవుడే నీకు సరాసరిగా నీ ముందుకు వచ్చి ఈ వాక్య వాగ్దానాన్ని వినిపింపజేస్తున్నాడు. కనుక ధైర్యంగా ఉండు. నేనున్నాను బిడ్డ అని, నేనున్నాను కుమారుడా, నేనున్నాను కుమార్తె అని చెప్పేసి దేవుడిని బలపరుస్తున్నాడు. నీ భుజం తడుతున్నాడు, వెన్ను తడుతున్నాడు. ఎవరు నిన్ను ఎవరు నిన్ను ప్రోత్సహిస్తారండి? అందరు నిరుత్సాహపరిచే వాళ్ళే, అందరు నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు, అందరిని అవమానించే వాళ్ళే. కానీ దేవుడు చెప్తున్నాడు, నేనున్నాను అని గొప్ప మాట తెలియపరుస్తున్నాడు. కనుక ఎందుకు నువ్వు దిగులుతో చింతతో కూర్చుంటా ఉంటావు? దిగులు పడమాక, నుంచి ధైర్యంగా ఉండు. తద్వారా దైవికమైన దీవెన ఆశీర్వాదాలు మేలులు పొందుకుందాము గాక. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుల పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ యొక్క ఉదయకాల వేళలో ఈ సంబంధు ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే మాట వింటున్నారు వారందరి జీవితాల్లో నీవే నూతనమైన చిగురు పుట్టించి వేడుకుంటున్నాం ప్రభువా. అయ్యా, మాకు బ్రతికే లేదుగా అని అనుకుంటూ వారి కొన్ని కష్టాన్ని బట్టి బాధపడుతున్న వారు ఎంతోమంది ఉండొచ్చు. వారి జీవితాల్లో ప్రభా మరలా ప్రభా తండ్రి బ్రతుకుపై ఆశను చిగురును పుట్టించి వేడుకుంటున్నాం ప్రభా. వారు ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్ని ఉన్నాయో తండ్రి, వాటన్నింటి ప్రతి బిడ్డ విడుదల దయచేయం వేడుకుంటున్నాం. వారి అనారోగ్య పరిస్థితి ఆరోగ్యపరచబడును గాక. ప్రతి విధమైన సమస్యలు, ఇబ్బందులన్నీ తొలగిపోవడు గాక. వారికి ఉన్నటువంటి ఆర్థికమైన ఇబ్బందులు, అప్పులన్నీ తొలగిపోవును గాక. ప్రభా సహాయం తెచ్చిండి, కనికరించండి, కాపాడు, రక్షించి వేడుకుంటున్నాం ప్రభా. అందరి జీవితంలో నూతనమైన వెలుగు పుట్టించి వేడుకుంటున్నాం ప్రభా. యా మానవులముగా బ్రతకాల్సింది మాకు ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కాదు, కానీ దైవిక సంబంధం దేవుడిచ్చే ఆశీర్వాదాలు మేలు కావాలని ఓ జ్ఞానం దయచేయమని యేసునామంలో కృతజ్ఞతలతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.